అన్ని అష్టైశ్వర్యాలున్న తిరుమలలో ఒక్క చిన్న గంట మాత్రం ఉండదు. ఎందుకు? పూర్వం త్రోతాంబ అనంతసూరి అనే ఒక దంపతులకు ఎన్ని సంవత్సరాలు అయినా పిల్లలు మాత్రం కలగరు. వారు అత్యంత విష్ణు భక్తులు. వారు చెయ్యని పూజలు వ్రతాలు లేదు. అలా స్వామివారిని సేవించుకుంటూ తిరుమలలోనే బస చేస్తున్న రోజుల్లో గుడి ఆవరణలోనే పడుకున్న ఆ త్రోతాంబకి కలలో ఆ వెంకటేశ్వరుడు ప్రత్యక్షమై ఆ గంటను మింగేయమని చెప్తాడు. త్రోతాంబ అసలు ఆలోచించకుండా ఆ గంటను మింగేస్తుంది. ఉన్నపాటుగా అలా నిద్రలోంచి మెలకువ వచ్చిన త్రోతాంబ ఈ విషయం భర్తతో చెప్పుకుంటుంది. భర్త అయిన అనంతసూరికి కూడా ఇలాంటి కలనే వచ్చిందని తెలుసుకొని ఆశ్చర్యపోతారు. ఉదయం లేచేసరికి గుడిలో అసలు గంటే ఉండదు. ఇది గుడి పెద్దలు చూసి ఆ గంటను వీళ్ళే దొంగతనం చేసుంటారు అనుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టసాగారు. అప్పుడు వెంకటేశ్వరుడు ఒకరి ధ్యానంలో ప్రత్యక్షమై ఆ గంటను తనే వారికి ప్రసాదించారని, ఆ గంట అంశతో ఒక మహనీయుడు తన గర్భంలో జన్మించబోతారని సెలవిస్తారు. కొద్ది రోజులకే వారి కడుపున ఒక అబ్బాయి జన్మిస్తాడు. ఆయనే రామానుజుల తర్వాత వైష్ణవ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లిన వేదాంత దైసిక. స్వామివారు గంటను వీరికిచ్చిన దానికి గుర్తుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరుమల ఆలయంలో గంటను పెట్టలేదు. ఆలయంలో నివేదన కానీ పూజలు కానీ జరిగినప్పుడు మండపంలో ఉండే పెద్ద గంటలు వాడతారు. ఇదే తిరుమలలో గంట వెనుకల ఉండే చిన్న కథ. నచ్చితే ఫాలో కొట్టండి, లైక్ చేయండి. అన్ని అష్టైశ్వర్యాలున్న తిరుమలలో ఒక్క చిన్న గంట మాత్రం ఉండదు. ఎందుకు? పూర్వం త్రోతాంబ అనంతసూరి అనే ఒక దంపతులకు ఎన్ని సంవత్సరాలు అయినా పిల్లలు మాత్రం కలగరు. వారు అత్యంత విష్ణు భక్తులు. వారు చెయ్యని పూజలు వ్రతాలు లేదు. అలా స్వామివారిని సేవించుకుంటూ తిరుమలలోనే బస చేస్తున్న రోజుల్లో గుడి ఆవరణలోనే పడుకున్న ఆ త్రోతాంబకి కలలో ఆ వెంకటేశ్వరుడు ప్రత్యక్షమై ఆ గంటను మింగేయమని చెప్తాడు. త్రోతాంబ అసలు ఆలోచించకుండా ఆ గంటను మింగేస్తుంది. ఉన్నపాటుగా అలా నిద్రలోంచి మెలకువ వచ్చిన త్రోతాంబ ఈ విషయం భర్తతో చెప్పుకుంటుంది. భర్త అయిన అనంతసూరికి కూడా ఇలాంటి కలనే వచ్చిందని తెలుసుకొని ఆశ్చర్యపోతారు. ఉదయం లేచేసరికి గుడిలో అసలు గంటే ఉండదు. ఇది గుడి పెద్దలు చూసి ఆ గంటను వీళ్ళే దొంగతనం చేసుంటారు అనుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టసాగారు. అప్పుడు వెంకటేశ్వరుడు ఒకరి ధ్యానంలో ప్రత్యక్షమై ఆ గంటను తనే వారికి ప్రసాదించారని, ఆ గంట అంశతో ఒక మహనీయుడు తన గర్భంలో జన్మించబోతారని సెలవిస్తారు. కొద్ది రోజులకే వారి కడుపున ఒక అబ్బాయి జన్మిస్తాడు. ఆయనే రామానుజుల తర్వాత వైష్ణవ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లిన వేదాంత దైసిక. స్వామివారు గంటను వీరికిచ్చిన దానికి గుర్తుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరుమల ఆలయంలో గంటను పెట్టలేదు. ఆలయంలో నివేదన కానీ పూజలు కానీ జరిగినప్పుడు మండపంలో ఉండే పెద్ద గంటలు వాడతారు. ఇదే తిరుమలలో గంట వెనుకల ఉండే చిన్న కథ. నచ్చితే ఫాలో కొట్టండి, లైక్ చేయండి.
మనం ఎప్పుడూ తిరుమలకు వెళ్తూ ఉంటాం. కానీ ఈసారి తిరుమలకు వెళ్ళినప్పుడు ఈ మూడు తప్పులను చేయకండి. ఒకటి, తిరుమల కొండపైన చెప్పులు వేసుకొని తిరగకూడదు. ఎందుకంటే విష్ణుమూర్తికి తులసీదేవి పెట్టిన శాపం వల్ల సాలగ్రామ శిలగా మారాడు. అందుకే తిరుమల కొండ కూడా అదే సాలగ్రామ శిల ఆకారంలో ఉంటుంది. అలాంటి కొండ మీద చెప్పులు వేసుకొని తిరగకూడదు. రెండోది ఏంటంటే తిరుమల చాలా పవిత్రమైన దేవస్థానం. కొత్తగా పెళ్లైన దంపతులు ఆరు నెలల వరకు తిరుమలకు వెళ్ళకూడదు. ఎందుకంటే తిరుమలకు వెళ్లే వారి మనసులో ఆ వెంకటేశ్వరుడిపై భక్తి తప్ప ఇంకేమీ ఉండకూడదు. కొత్తగా పెళ్లైన దంపతులకు మనసులో అనేక భావాలు కలుగుతాయి. అందుకే కొత్తగా పెళ్లైతే ఆరు నెలల వరకు తిరుమలకు వెళ్ళకూడదు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కూడా పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్న ఆరు నెలల తరువాతే తిరుమల కొండ మీద అడుగు పెట్టాడు. అప్పటిదాకా గోవిందుడు అగస్త్య మహర్షి ఆశ్రమంలోనే సేద తీరాడు. మూడోది ముఖ్యమైనది, ప్రతిరోజు రాత్రి వెంకటేశ్వర స్వామికి స్వయంగా బ్రహ్మదేవుడితో పాటు మిగతా దేవతలు అభిషేకం చేస్తారు. అందుకే ఆలయం మూసే ముందు గర్భగుడిలో కొన్ని పుష్పాలను కొంత నీటిని ఉంచుతారు. మరుసటి రోజు అదే నీటిని స్వామివారి దర్శనం చేసుకునే భక్తులకు తీర్థంగా ఇస్తారు. అందుకే మీ దర్శనం అయిపోయాక ఈ తీర్థాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, గోవిందా గోవిందా. మనం ఎప్పుడూ తిరుమలకు వెళ్తూ ఉంటాం. కానీ ఈసారి తిరుమలకు వెళ్ళినప్పుడు ఈ మూడు తప్పులను చేయకండి. ఒకటి, తిరుమల కొండపైన చెప్పులు వేసుకొని తిరగకూడదు. ఎందుకంటే విష్ణుమూర్తికి తులసీదేవి పెట్టిన శాపం వల్ల సాలగ్రామ శిలగా మారాడు. అందుకే తిరుమల కొండ కూడా అదే సాలగ్రామ శిల ఆకారంలో ఉంటుంది. అలాంటి కొండ మీద చెప్పులు వేసుకొని తిరగకూడదు. రెండోది ఏంటంటే తిరుమల చాలా పవిత్రమైన దేవస్థానం. కొత్తగా పెళ్లైన దంపతులు ఆరు నెలల వరకు తిరుమలకు వెళ్ళకూడదు. ఎందుకంటే తిరుమలకు వెళ్లే వారి మనసులో ఆ వెంకటేశ్వరుడిపై భక్తి తప్ప ఇంకేమీ ఉండకూడదు. కొత్తగా పెళ్లైన దంపతులకు మనసులో అనేక భావాలు కలుగుతాయి. అందుకే కొత్తగా పెళ్లైతే ఆరు నెలల వరకు తిరుమలకు వెళ్ళకూడదు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కూడా పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్న ఆరు నెలల తరువాతే తిరుమల కొండ మీద అడుగు పెట్టాడు. అప్పటిదాకా గోవిందుడు అగస్త్య మహర్షి ఆశ్రమంలోనే సేద తీరాడు. మూడోది ముఖ్యమైనది, ప్రతిరోజు రాత్రి వెంకటేశ్వర స్వామికి స్వయంగా బ్రహ్మదేవుడితో పాటు మిగతా దేవతలు అభిషేకం చేస్తారు. అందుకే ఆలయం మూసే ముందు గర్భగుడిలో కొన్ని పుష్పాలను కొంత నీటిని ఉంచుతారు. మరుసటి రోజు అదే నీటిని స్వామివారి దర్శనం చేసుకునే భక్తులకు తీర్థంగా ఇస్తారు. అందుకే మీ దర్శనం అయిపోయాక ఈ తీర్థాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, గోవిందా గోవిందా.